హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ చాలా special recipe అండి. ఇది హెల్త్ రీత్యా ఎన్నో బెనిఫిట్స్ ఉండే అరటి దువ్వ పచ్చడి అండి. ఇది బ్రాహ్మిన్స్ స్పెషల్. మనకి ఈ రెసిపీ చూపించేది కూడా మా ఊరి గుడి పూజారి గారు. ఆయన ఆధ్వర్యంలోనే నేను ఈరోజు ఈ పచ్చడి మీ అందరికీ చూపిస్తున్నానండి. ఇది హెల్త్ రీత్యా చాలా మంచిదటండి. బీపీకి, షుగర్కి, అలాగే మెయిన్ కిడ్నీలో స్టోన్స్కి చాలా మంచిదటండి. అందుకే ఈరోజు మీ అందరి కోసం ఈ హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ ఇచ్చే ఈ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక అరటి దువ్వ, ఇదండి ఈ సైజులో. అలాగే ఒక 50 గ్రాములు ఎండుమిర్చి, ఒక పావు కిలో నువ్వుపప్పు అండి, తెల్ల నువ్వులు, అలాగే ఒక 100 గ్రాములు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక 100 గ్రాములు చింతపండు గుజ్జు, పోపు దినుసులు, ఆయిల్, ఇంగువ, ఇవేనండి ఇంగ్రీడియంట్స్. ఇది జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ చూడండి. స్టార్ట్ చేద్దాం. ముందుగా మేము ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నామండి, అందుకనే నేను మేము చేసే ఈ పచ్చడికి ఈ ఇంగ్రీడియంట్స్ చెప్పాను. మీరు చేసేదాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ముందు ఈ సైజు అరటి దువ్వ తీసుకొని పైన 4-5 లేయర్స్ తీసేసిన తర్వాత మధ్యలో భాగాన్ని మనం వాడుకుందామండి పచ్చడికి. అలాగే ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక చిన్న గ్లాస్ మజ్జిగండి ఇది పోసి అందులో ఫుల్గా వాటర్ పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అరటి దువ్వని రౌండ్గా పీసెస్ సన్నగా కట్ చేసి ఈ మజ్జిగ వాటర్లో వేస్తున్నారండి. అంటే ముక్కలు నల్లగా అవ్వకుండా
ఐదు చెప్పులు పేర్చుకోవాలి.
చూడండి, ఈ మాదిరిగా కట్ చేస్తున్నారు.
పేర్చుకొని సన్నంగా కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు అలాగే ఈ సన్నగా తరిగిన పీసెస్ని ఈయన 5-5 పీసులు ఒకేసారి పెట్టి అన్నీ ఒకే సైజులో చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నారండి. చూడండి, మళ్ళీ ఇలా చిన్న పీసెస్ కట్ చేసుకొని మళ్ళీ అదే వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు 100 గ్రాములు పచ్చిమిరపకాయలు ఇలా సన్నని రౌండ్స్గా కట్ చేశారు. ఇవన్నీ పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకుని ఒక పావు కిలో నువ్వుల్ని వేసి మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకుందామండి. చూడండి, ఈ మాదిరిగా ఇవి చిటపట్లాడుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఈ నువ్వుల్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో 50 గ్రామ్స్ ఎండుమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేద్దామండి లైట్గా.
ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు లైట్గా ముందు ఉట్టి ఎండుమిర్చిని ఒక్క మిక్సీ ఆన్ చేద్దామండి. దీన్ని ఇలా పౌడర్ చేద్దాము. ఇప్పుడు ఇందులో నువ్వులు కూడా వేసేసుకుని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాము ఈ మాదిరిగా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందామండి. అలాగే నువ్వులు వేయించిన నువ్వులన్నీ పౌడర్ చేసేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అలాగే 100 గ్రాములు చింతపండు నానబెట్టి పెట్టిన చింతపండుని ఇలా గుజ్జులా తీసి పెట్టుకుందాం పక్కకి. అలాగే చూడండి, ఒక పక్క ఈయన ఆల్రెడీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసారు. అలాగే ఒక 50 గ్రాముల బెల్లం కూడా సన్నగా తురిమి పెట్టుకున్నారండి. ఇప్పుడు ఈ పచ్చడి కలుపుకోవడానికి ఇంకో వెడల్పాటి గిన్నె తీసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెలో ముందుగా చింతపండు గుజ్జును వేస్తున్నాము. అలాగే ఒక స్పూన్ పసుపు, ముందుగా సన్నగా తరిగింది ఒక పిడికెడు బెల్లం వరకు వేస్తున్నానండి నేను. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇది ఒకసారి ఇలా కలిపిన తర్వాత 3 రెమ్మలు కరివేపాకు కూడా వేసాను. అలాగే ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసాము. ఒకసారి దీన్ని బాగా కలుపుకుందామండి. ఇలా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన నువ్వుల పొడిని కూడా వేసేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ వాటర్లో ఉన్న ముక్కలన్నీ నీళ్లు లేకుండా ఈ మాదిరిగా పిండి ఈ గ్రేవీలో వేసేద్దాము. వేసి ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు చేత్తో బాగా కలపాలంట. సో చేత్తో బాగా కలిపేస్తున్నాను చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఇలా బాగా కలిపేసుకుని ఇలా పక్కకు పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందామండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ పోసేసి ఇదండి పోపు దినుసులు, అలాగే కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. ఇప్పుడు ఆయిల్ మరిగిపోయింది. ముందుగా పోపు దినుసులు వేస్తున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేద్దామండి. ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు వెంటనే కరివేపాకు కూడా వేసుకుందాము. చూడండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్క స్పూను ఇంగువ వేస్తున్నాను.
ఇప్పుడు ఇమీడియట్గా
ఒక్కసారి కలిపి వెంటనే ఈ పోపుని పచ్చడిలో వేసేద్దాము.
ఇప్పుడు వెంటనే అండి పొయ్యి మీద దించిన వెంటనే ఇలా వేసేసుకుంటున్నాము.
ఈ విధంగా చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో.
ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో.
అంతేనండి, అరటి దువ్వ పచ్చడి రెడీ అయిపోయింది. మనకి కోసుకోవడానికి మాత్రమే టైం పడుతుందండి, అంతే. ఇది వెంటనే తినేయొచ్చంటండి. దీనికి ఏమీ మిగిలిన పచ్చడిలాగా ఊరాల్సిన అవసరం లేదు. ఇది వెంటనే వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుందండి. ఇది మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి పచ్చడి పెడతాం కాబట్టి అప్పుడు ఇది ట్రై చేయండి. మనం చెప్పే వరకు కూడా ఇది అరటి దువ్వ పచ్చడి అని ఎవరికీ తెలియదండి అసలు. ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేసే ఈ అరటి దువ్వ పచ్చడి మీరు కూడా మీ వంటింట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.